డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం वन्दे जगत्कारणम् वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनो वन्दे मुकुन्दप्रियं वन्दे भक्तजनाश्रयं च वरदम् वमदेव शिवम संकरम जिम्तो सरसिंह उत्तर दुदा ओम मंत्र सम्यग्टम नित्यं जाजं त्योगिना कामदं मौक्षं तस्मै ओम कारा नमः नमस्ते देव नमस्ते परमेश्वर नमस्ते गरुडा नकाराय नमो नमः नमस्ते परमेश्वर नमस्ते वृषभारूढ नै दयायि गरुडारूढ उष्णमूर्ति वृषभारूढरुमन्त्रसंयुक्तं नित्यं योगिनः कामदं मोक्षदं तस्मै ओङ्काराय नमो नमः नमस्ते देवदेवीश नमस्ते परमेश्वर नमस्ते वृषभारूढ नकाराय नमो नमः महादेवं महात्मानं महापाचकनाशनं महापापहरं मन्दे मकाराय नमो नमः शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारणं शिवमेकं परं वन्दे शिकाराय नमो नमः वाहनं वासुकी कण्ठभूषणं वामे शक्तिधरं वन्दे वकाराय नमो नमः ఎత్ర స్థితం దేవం సర్వ్యాపినామీశ్వరం పూజ పూజయే నిత్యం యకారాయ నమో నమ సెప్టెంబర్ నెల వృషభ రాశి ఫలితాలు చెప్పుకున్నాం ఈ వృషభ రాశి ఫలితాలు చెప్పేటప్పుడు ఇప్పుడు మేము మేషాన్ని గురించి చెప్పింది ముందు మీ కస్త కాస్త మా తాట తీస్తున్నారు రూపాయి రాకపోగా మమ్మల్ని పీకు తినే గోలేకపోయిపోయింది కాబట్టి ఈ వృషభ రాశి పరిస్థితి శని బాగున్నాడు కేతు శనికేతువులు ఇద్దరు కూడా బాగాలేరు కానీ వక్రించినటువంటి శని వల్ల రకరకాలైన సమస్యలు పూర్తి చంద్రగ్రహణం రావటం వల్ల ఈ వృషభ రాశి కూడా ఇబ్బందులు కష్టాలు బాగా ఎక్కువగా ఉన్నాయి అసలు సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది అంటే బాధలు తప్పవు ఈ బాధలు పోవాలంటే ఎవరి జాతకం వాళ్ళు చూపించుకోక తప్పదు కాబట్టి రాశి ద్వారా మీకు ప్రవర్తన కాదు రీత్యా మీ జాతకం చూసుకోవడం అవసరం రీత్యా కావాలంటే మీ జాతకం చెబుతాం నా రాశి ఏదంటే ఫోను కట్ చేయటం తప్పితే రెండో పని ఉండదు కాబట్టి మీకు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కావాలంటే అది కూడా ఫీజు తీసుకొని చెబుతా నువ్వు చెబుతానున్నావుగా జాతకం అంటే జాతకం డబ్బులు లేకుండా నీ డబ్బులు ఎదుర్చి చెబుతానని చెప్పరా మీరు డబ్బులు ఇచ్చి ఫీజు కట్టి చెప్పించుకోమని చెప్పారు కానీ అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు నాకు ఇవాళ బాగా కోపం వచ్చి మాట్లాడుతున్నా ఎవరిని నేను ఎప్పుడు ఎవరిని అనేరగను తాటా తీస్తున్నారు ఏమో ఏంది రాసి చెప్పటానికి ఏమైంది నీకు నా రాసి నీ రాసి ఎత్తా వచ్చిందయ్యా నా పేరు సుబ్బయ్య అండి నాది వృషభ రాశి సుబ్బయ్య వృషభరాశి ఎత్తాయిందయ్యా నాకేం తెలుసు అయ్యా ఎవరో చెప్పారు సుబ్బయ్య కుంభరాశి నువ్వు వృషభ రాశి చెబుతున్నావు నేను కుంభరాశి అంటే నమ్ముతావా నువ్వు పన్నెండు పట్టుకొని నండి అంటావు నువ్వు నేనేం చెప్తాను ముట్టి నిర్మూసు కూర్చోవాలి అంతే కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళకి కూడా బాగాలేదు కాబట్టి ఈ రాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి అన్ని విధాలా బాగుంటుంది రెండు వేల ఇరవై ఐదో నెల సెప్టెంబర్ నెల మిథున్ రాశి ఈ మిథున్ రాశితో అమలు చూద్దాం మిథున్ రాశికి కేతు కేతువు నాలుంట ఉన్నాడు శని పదింట ఉన్నాడు వీళ్ళకి కూడా పూర్తిగా బాగాలేదని చెప్పాల్సి ఉంటుంది ముందు మనం వినాయకుడు పూజ అయిపోయింది కానీ అందరిలోకి మొట్టమొదటి వాళ్ళు ఎవరు తల్లి తండ్రి ఈ తల్లి తండ్రికి తగినటువంటి కార్యక్రమాలు ఏమీ చేయటలేరు అది బాగా ఉసురు కొడుతుంది మనందరికీ కొంతమంది కనీసం తల్లి కొడుకులు చూడకనో వాళ్ళు విదేశాల్లో ఉండు వాళ్ళకి తోడు లేకనో బదారులమ్మ తిరిగి చాలా బాధలు పడి అసలు ఎవరిని అడగలేక ఫుట్ మీద పడుకొని చాలా బాధలు పడుతున్నారు కొంతమంది వృద్ధాశ్రమంలో బాధపడుతున్నారు కనీసం తల్లిదండ్రుల యొక్క కోరిక ఏముంటుందంటే మా మనవల్ని చుచ్చుకొని ఆనందపడదా పడదామనుకుంటారు కొడుకు అన్నం పెట్టాడా లేదా అనే ఆలోచన కాదు నా మనవాళ్ళు నా మను మునివానవాళ్ళని కూర్చోబెట్టుకొని ఒకప్పుడు రామాయణ భారత భాగవతాలను చెప్పారు మరి ఆ ప్రవర్తన తర్వాత పిల్లలు బాగా అవలంబించారు మా చిన్నతనంలో మా నాన్న ఎన్నో పద్యాలు ఎన్నో భాగవతాలు ఎన్నో రకాల రామాయణాలు మరి ఇవన్నీ కూడా చెప్పాడు ఆ చెప్పబట్టి ఇవాటి రోజున నేను చదువుకొని నాకేదో మిడిమిడి జ్ఞానం ఉన్నా కూడా ఇట్లాంటి యూట్యూబ్లో చెప్పగలుగుతున్నా మరి అటువంటి జ్ఞానం మనకు లేక మనం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు పదిహేను రోజులు మహాళాయ పక్షాలు అంటారు అంటే అది పితృదేవతలకు పెట్టేటువంటి రోజులు ఆ రోజుల్లోనే మరి తర్వాత రాబోయేది ధనస్సులో జనవరి నెలలో పంటలు పండుతాయి అప్పుడు కూడా పుత్ర పితృదేవతలకి సంక్రాంతి పండుగ రోజున పితృదేవతలకు తర్పణ పెట్టి వాళ్ళ పేర్లతో పెద్దవాళ్ళకు గుడ్డలు పెట్టుకోవటం ఇట్లాంటివన్నీ చేస్తారు ఇవాళ అటువంటివన్నీ పోయిన పల్లెటూళ్ళల్లో ఎద్దులు ఆవులు కొమ్ములకు రంగులేసి మెళ్ళల్లో గంటలు కట్టి ఆ కొమ్ములకి రంగులేటమే కాక ఆ కాళ్ళకి పసుపు రాజు బుట్టబెట్టి రైతైన వాడు ఎద్దు కాళ్ళ మీద పడతాడు ఆ ఎద్దెవరు ఈశ్వరుడు వాహనం వృషభం గోవరు మహాలక్ష్మి గోమహాలక్ష్మి ఆ ఎరువుతోటి మనకు పంటలు పడినాయి ఇప్పుడు ఆ ఎరువుతో పంటలు పట్టం లేదు గోవుని మరి వృషవాన్ని తల్లిదండ్రుల్ని భుజించడం లేకపోవటం మనకు అరిష్టం కొడుతుంది ఇప్పటి వరకు తెలిసి కానీ తెలియక కానీ మీరు కావాలని కానీ లేక కానీ మీరు వాళ్ళ కార్యక్రమాలు చేయకుండా ఉండి ఉంటే మరి భాద్రపద శుద్ధ పాఠ్యమి నుంచి అమావాస్య అమావాస్య వరకు పదిహేను రోజులు పాఠ్యమి నుంచి సప్తమి వరకు ఏడు రోజులు అష్టమి తర్వాత నవమి నుంచి అమావాస్ ఎవరకు ఏడు రోజులు ఇటు ఏడు రోజులు ఇటు ఏడు రోజులు మధ్యలో ఆ అష్టమి ఎనిమిదవ రోజు మధ్యాష్టమి అంటారు తల్లిదండ్రులు పోని పోయిన తిథి తెలియని వాళ్ళు ఆ మధ్యాష్టమి రోజున కాదండి తల్లిదండ్రులు తర్జనం పెట్టాలంటే జ్వరం వచ్చింది కాదు మొన్న కరోనా వచ్చింది కనీసం స్పృహలో లేడు మనిషి లేచి తిరగటం లేదు ప్రతి సంవత్సరం తదినం పెట్టేవాడైనా సరే మంచంలో ఉండి లేచి కూర్చోలేక ఇబ్బంది పడేవాళ్ళు కానీ ఆ మధ్యాష్టమి రోజున తల్లిదండ్రులకి పిల్ల ప్రదానం చేయాలి దానికి ఏం చెప్పాడు ఏడు తరాలు చెప్పాడు ఆదవు పిత తథా మాత సాపత్ని జనని తథా మాతామహా సపత్ని కహ ఆత్మపత్ని సుతభ్రాతృ పితృవ్యాస్త మాతుల సహభాజకాహిత భగినీవ జామాత మాతృస్వసాత భావకస్ ఏడు తరాల వాళ్ళకి తర్పణ వదలాలి పిండ ప్రదానం చేయాలి ఈ పిండ ప్రదానం కాకుండా బ్రాహ్మణ ఇతరులు బ్రాహ్మణులకు వేరే ఒక విధానం చెప్పారు బ్రాహ్మణులకి ఏంటంటే ఆ తజ్జనం పెట్టిన తర్వాత ఒక పక్క పితృస్థానంలో ఒక బ్రాహ్మణు ఉంటాడు ఒక పక్క విశ్వే స్థానంలో ఒక బ్రాహ్మణు ఉంటాడు ఆ ఇద్దరి మధ్యలో నువ్వుల నీళ్ళతో అలికి దర్భలు వేసి ఏకేచ అస్మత్ కులే జాత అపుత్ర అస్మత్ ఏకేచ భూమౌ దత్తేన పిండేన తృప్తాంత మద అంగతమని ఆ వికల చుట్టూతా చుట్టూ తా నిలబోస్తారు అగ్ని దగ్ధాత అగ్ధాచ మా అగ్నిలో పడి కానీ అగ్నిలో పడకుండా కానీ దేశాల మీద పోయి కానీ పర్వతాల్లో పడి కానీ నదిలో స్నానం చేయడానికి పోయి కొట్టుకుపోయి చచ్చిపోతే పిల్లలకు తెలియనిటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మరి పుత్రులు లేని వాళ్ళు ఉన్నారు గోత్రీ లేని వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఈ నీళ్లు ఉత్తమ కలుగు వచ్చేవి కాక అని బ్రాహ్మడు చెప్పేట తజ్జనంలో ఉంది ఇతర కొలస్తలు పెట్టే దాంట్లో దంధ్యం ఇతర కొలస్ దంధం లేదు పై కండువాడి వేసుకొని దంధంగా వేసుకొని ఆ పిండ ప్రదానం చేస్తారు అయిన తర్వాత ఆ ముడి విప్పదీస్తారు ఆ ముడి విప్పదేసి ఆ గుడ్డని నీళ్లలో ముంచుతారు ముంచి ఆ నీళ్లు నేల మీద పిండుతారు ఏకేత అస్మత్కులే జాతాపుత్రా గోత్రుణంతు మయా దత్తము సూత్ర నిష్ఫీడనోదకము ఈ నిండన పిన్న నీళ్ళు మా తల్లిదండ్రులు కానీ మా గోత్రికులు కానీ ఎవరైనా వాళ్ళకి ఉత్తర కర్మలు అంటే చచ్చిపోయిన తర్వాత జరిగేది ఉత్తర కర్మలు ఈ ఉత్తర కర్మలు జరగకుండా పోయి ఉంటే వాళ్లకు నేను ధన్యన్ నుంచి పిండే నీళ్ళ వల్ల ఉత్తమ గతులు కలుగుగాక అని ఆ తండ్రి తల్లి పెట్టిన వాళ్ళు ఆ విధంగా ఆ ధన్యంలో భూమి మీద పిండుతారు ఇన్ని రకాల ధర్మశాస్త్రాలు మనకు చెప్పున్నాయి కానీ మరి వినాయక చవితి పూజ చేసాం దసరా వచ్చింది అమ్మవారి పూజ చేస్తున్నాం కార్తీక మాసం వచ్చింది ఈశ్వరుడు పూజ చేస్తున్నాము మార్గశ మాసం విష్ణుమూర్తి పూజ చేస్తున్నాం మాసంలో చెప్పిన విధి విధానంగా తల్లిదండ్రుల యొక్క శ్రాద్ధం పెట్టాలి ఆ శ్రాదం పెట్టనటువంటి వాళ్ళకి ఉత్తమగతులు లేవు కాబట్టి తర్వాత ఇంకోటి చెప్పారు ఎవరైనా సరే మరణిస్తే వాడి ప్రాణాన్ని యమదూతలు తీసుకొని అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు వెంటనే వెళ్ళిపోయిన తర్వాత ఈ కొడుకైనటువంటి వాడు బ్రాహ్మణులు అయితే పన్నెండు రోజులు కొంతమంది పదకొండు రోజులు కొంతమంది పదిహేను రోజులు కొంతమంది పదహారు రోజులకే కర్మ చేస్తారు ఈ కర్మ అయిపోయి పిండ ప్రదానం చేసి కొంతమందికి భోజనం పెట్టేంత వరకు ఆ ప్రాణి ఎక్కడైతే ఏ కొడుకుల దగ్గర పోయిందో ఆ ప్రాణ అక్కడే తిరుగుతూ ఉంటుంది వీరు చేసిన దాన ధర్మాలు అన్నదానాలతో సహా అయిపోయిన తర్వాత యమదూతలు వచ్చి తీసుకెళ్తారు ఈ యమదూతలు తీసుకొని వెళ్ళిన తర్వాత మీరు చేసిన పాపాలు ఏవైనా ఉండేట్లయితే యమదూత యముడు వాళ్ళని ఏం చేస్తాడు అక్కడి నుంచి వాళ్ళే మహా పాపాలు అయితే వాళ్ళ శిక్షలు వేరే ఉంటాయి కాదు కొంతమంది పుణ్యాత్ములు అయితే వాళ్ళు స్వర్గంలో ఉంటారు అటు ఇటుగానే వాళ్ళు కొంతమంది ఉంటారు ఆ ప్రాణాలను వదిలిపెట్టేస్తారు వాళ్ళు ఏం చేస్తారు శ్మశాలంలో ఆ ప్రాణి తిరుగుతూ ఉంటుంది ఎంత కొంతకాలం ఉంటుంది ఆ తర్వాత ఆ ప్రాణికి మళ్ళీ జననం వస్తుంది ఆ వచ్చేంత వరకు ఆ ప్రాణి ఆ యమలోకంలో ఉన్న ఉన్నరాసిన ప్రాణి మరి శానంలో ఉంటుంది అక్కడ శక్తులు భూతాలు ప్రేతాలు పిశాచాలు ఇటువంటివన్నీ కూడా వాళ్ళని వేధిస్తూ ఉంటాయట ఈశ్వరుడు కైలాసవాసైనటువంటి ఈశ్వరుడు ఏం చేస్తున్నాడు శ్మశానంలో ఉంటున్నాడు శ్మశానంలో ఎందుకుంటున్నాడు ఆయన బతకలేక కానీ ఆయనకి తిండి లేక కానీ ఆయనకి ఇల్లు లేక కానీ మరి ఆయన పోషించేవాడు లేక కానీ ఉండటం ఈశ్వరుడు ఎవరికి ఇచ్చినా ఈశ్వర్యం ఈశ్వరుడే ధనం ఎవరికన్నా వచ్చింది అంటే ఈశ్వరుడు వల్లే వచ్చింది ఈశ్వరుడు ఎటువంటి మంచివాడు అంటే ప్రేమ మయుడు అంటే శ్మశానంలో ఈ ప్రాణం పోయిన జీవా జీవాలని భూత ప్రేత పిశాచాలు బాధలు పెడుతుంటే వాటిని తప్పించి రక్షించడం కోసమని శ్మశానభాషగా శ్మశానంలో ఈశ్వరుడు ఉండి వాళ్ళని రక్షిస్తూ ఉంటారు వాళ్ళు ఎప్పుడు కూడా సంవత్సరంలో ఒకరోజు నా పిల్లలు ఉన్నారా నాకు పిండ ప్రదానం చేస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు అట్లా ఎదురు చూస్తే అప్పుడు ఎవడైతే పిండ ప్రదానం చేస్తారో ఆ పిల్ల ప్రదానం చేసేటప్పుడు వాళ్ళకి మళ్ళీ ఉత్తమగతులు కలుగుతాయి ఒక తోట కార్తీక ప్రాణాలు చెప్పారు ఒకడు చక్రవర్తి రాజ్యాన్ని పరిపాలన చేశాడు వాడు ఒక కొడుకు పుట్టాడు వాడు దుర్మార్గుడు పూర్తిగా వెమచారి ధనం కావాలి తండ్రి పరిపాలించినటువంటి పరిపాలన ఎవరు చేయలేదు ఈ కొడుకు అందరినీ దోచుకొని తింటున్నాడు అట్లా బాధలు పెడుతుండగా చివరికి ఇతర రాజులు వచ్చారు శత్రు రాజులు వచ్చారు ప్రజలకు కూడా ఈ కొడుకైన రాజు మీద జనానికి విరక్తి కలిగింది అప్పుడు ఇతర రాజుల్ని ప్రోద్బలం చేశారు వాళ్ళు వచ్చారు యుద్ధం చేశారు యుద్ధంలో గెలుచుకున్నారు చక్రవర్తి అయిన మహాపుణ్యాత్ముడైనటువంటి రాజు కొడుకు అరణ్యంలోకి వెళ్ళాడు అరణ్యంలోకి వెళితే అప్పటిదాకా పిల్లలు లేరు కొంతకాలానికి పిల్లలు లేకుండా పోయినారు కొంతకాలం గడవగా గడవగా వాడికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు ఒక ఆడ ఇద్దరు కూడా చాలా అందంగా ఉన్నాడు ఒక రాజుగారు వచ్చాడు ఆ పిల్లల్లో మొదటి పిల్లలు చూశాడు ఆ పిల్ల మీద మోసపడ్డాడు ఆ రాజుగారు అయ్యా నాకు ఈ వరా నువ్వు దరిద్రంపిస్తున్నావు నేను పట్ట ప్రారంభం చేసుకుంటాను అని అయితే వాడికి కూడా ఒక కోరిక కలిగింది నాకు కూడా ఒక కోరిక ఉందయ్యా నన్ను కూడా మరి పట్టబురాధించవయా అంటే అది వల్ల కాదు కానీ ఎంత ధనం కావాలంటే అంత ధనం ఇస్తారని చెప్పారు ఆ ధనం ఇస్తే ఇస్తారంటే ఆ డబ్బులు తీసుకొని వారికి ఆ పిల్లని ఒప్ప చెప్పాడు మరి చండ్రు చక్రవర్తి గొప్పవాడు అటువంటి వాడి కొడుకు ఏం చేశాడు ఆడపిల్లను అమ్ముకున్నాడు ఎందుకంటే ప్రతివాడు ఆడపిల్లలు కనాలి ఆడపిల్లను కన్యాదానం చేయాలి కన్యాదానం చేసేప్పుడు దశ పూర్వేషాం సర్వేషాం మధ్వంశానా సర్వేశాం పితృ స్వర్గలోక ప్రాప్త్యర్థం అని చెప్పి సంకల్పంలో మహాసంకల్పంలో చెప్పబడి ఉన్నది అటువంటి దాన్ని వదిలిపెట్టి రాజ్య ప్రస్తుతం పట్టి కందమూలాలు తింటూ కన్న పిల్లని డబ్బుకి అమ్ముకున్నాడు అప్పుడు తన తండ్రి అయినటువంటి చక్రవర్తి స్వర్గలోకంలో ఉన్నాడు కొడుకు ఆడపిల్లలు అమ్మకుండా అంత చేత ఆ పాపం చుట్టుకొని యమలోకంలో వచ్చేశాడు యమలోకంలో బాధలు పడుతూ నాయనా నేనేం పాపం చేయలేదు కదా యమధర్మరాజా నీవు ధర్మాన్ని తప్పనటువంటి వాడివి ధర్మం అన్నారు నీవు ధర్మాన్ని ఎప్పుడు రక్షిస్తావు ఆ ధర్మాన్ని ఎప్పుడు శిక్షిస్తావని చెప్పుకున్నది కదా నాకు ఈ గతి వచ్చిందంటే నాయనా తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలు అనుభవించాలి పిల్లలు చేసిన పాపాలు తల్లిదండ్రులు అనుభవించాలి నీ కొడుకు ఆడపిల్ల ముక్కున్న మాత్రం చేత నీకు ఇటువంటి గతి పట్టింది మరి నా గతి ఎట్లాగో అంటే నేను చేయగలిగింది ఏమీ లేదు నీవు చేసిన పాపం నువ్వు అనుభవించాల్సింది అయితే నీకు ఒక రూపం ఇస్తా ప్రత్యేకమైన రూపం ఒక వెలుగులాంటి రూపం ఇస్తా నీవు నీ కొడుకు దగ్గరికి వెళ్ళి నాయనా ఇట్లాంటి పని చేయటం వల్ల ఈ పిల్లను అమ్ముకోవటం వల్ల నాకు ఈ గతిపట్టింది రానాయన అంటే అప్పుడు ఆ కొడుకేం చేశాడు రెండో పిల్లకి కన్యాదారం చేసి వివాహం చేశాడు ఆ వివాహం చేసిన తర్వాత తండ్రి నరకం నుంచి మోక్షానికి వెళ్ళాడు కన్యాదారం చేసిన తర్వాత మళ్ళీ తిరిగి తన రాజ్యం వచ్చింది తర్వాత అదే కాదు పెద్దవాళ్ళు చెప్పినట్లుగా పక్షాల్లో తన తల్లికి పిండ పిండ ప్రదారం చేశాడు ఎప్పుడైతే పిండ ప్రదానం చేయడమే కాక ఆడపిల్లను కన్యాదానం ఎప్పుడైతే చేశాడో పాపం అంతా కూడా నశించిపోయి అతను మరి మంచి రాజై చక్రవర్తి గొప్ప రాజ్యాన్ని పరిపాలన చేసి తన తండ్రులు తన తాతలు తన ముత్తాతలు చేసిన పాపమంతా కూడా పోయి ఆ వంశమంతా కూడా విముక్తి పొంది మోక్షాది పోయిన కాబట్టి అటువంటి మహాక్రతువు మహాళాయ పక్షాల్లో మధ్యాష్టమి అది కాదండి మధ్యాష్టమి రోజు నాకు కుదరలేదు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను నాకు సెలవు ఎవటం లేదు ఈ పదిహేను రోజుల్లో ఆదివారం అయినా పెట్టుకుంటా పెట్టు ఆదివారం అయినా పెట్టు కానీ పితృకార్యం మారకూడదు పితృదేవతల్ని మర్చిపోకూడదు తల్లిదండ్రుల్ని ఎవరైతే గౌరవంగా తల్లిదండ్రులకు పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత తల్లిదండ్రులు నమస్కారం చేయాలి తల్లిదండ్రులు అన్నం పెట్టాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో అత్తకోడలికి పడటం లేదు కాబట్టి ఆడపిల్లలు కూడా చదువుకున్నారు వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు కోడలు బందేలేదు అత్త కోపం వస్తుంది కోడలేమో నేను ఉద్యోగం చేసి కలెక్టర్ చేస్తాను ఆమె బాధ వస్తుంది ఇట్లాంటి సమస్యల్లో పడి వీళ్ళు ఏం చేస్తున్నారు తల్లిదండ్రులను తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో చేస్తున్నారు అట్లా కాదు వాళ్ళని సపరేట్గా పెట్టండి వేళకి నీ భార్య చేత అన్నం వండించి పెట్టండి ఏవి అన్నం పెట్టావా ఆ పెట్టాను వెళ్ళి అమ్మ అన్నం పెట్టారని పెట్టింది ఏమేసి పెట్టిందమ్మా వంకాయ కూర చేసింది పప్పు చేసింది వంకాయ కూర పప్పు వేసి పెట్టింది అని చెబితే నీకు వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ పెళ్ళావు నీ నాయన కూడా వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ తల్లి చెప్పి తప్పనిసరి మరి అచ్చా ఒకరినొకరు విధించడం కాదు ఒకరినొకరు వేధించడం కాదు జాగ్రత్తగా నమ్రతగా మంచిగా చెప్పుకొని తల్లి భార్య ఇద్దరు ఇద్దరి ఇంటికి లక్ష్మీదేవులు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం నీ భార్య ఇరవై సంవత్సరాల వరకే నీ ఆమె తల్లిదండ్రుల దగ్గర ఉంది వాళ్ళని వదిలిపెట్టి వివాహం చేసుకొని జీవితం మొత్తం నీ దగ్గర గడుపుతోంది కన్న తల్లిదండ్రులు సకలం త్యజించి చదువుని ఖర్చు పెట్టి నీ చదువు చెప్పించి ఉద్యోగం ఇప్పించి అన్నీ చేస్తే నువ్వేమో తల్లిదండ్రులు కన్నం పెట్టడం లేదు బాల్యతో నువ్వు ఉంటున్నావు అది కొంతకాలం జరిగిపోతుంది వయస్సు పెరిగిన తర్వాత తల్లిదండ్రులతో పాటు భార్యలు కూడా కష్టపెడుతున్నావు ఎప్పుడు కూడా గృహస్థాశ్రమ ధర్మం అనేది ఉంటుంది ఎప్పుడు కూడా గృహస్థైన వాడు తను తిరిగేటప్పుడు ఎవరికోవాలి కన్నం పెట్టాలి అది పోయి చివరికి తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఆఖరికి సంవత్సరం రోజున తల్లిదండ్రం పెట్టకపోవటం మరి మహాయలమాస్య కాకుండా సంక్రాంతి పండగ సంక్రాంతి పుణ్యకాలం రోజున పితృతర్పణం చేయాలి ఏం చేస్తున్నారు చేయడం లేదు అంతలా చేసేవాళ్ళు చేస్తున్నారు చేసేవాళ్ళు పిల్లలకు చెప్పటం లేదు అందరూ కూడా ఈ వివరంగా నేను ఇంద్రాల నుంచి చెప్పింది ఇది ధర్మం ధర్మో రక్షత రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది ధర్మో రక్షత రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది ధర్మస్య జయోస్తు నువ్వు ధర్మంగా ప్రవర్తిస్తే నిన్ను ధర్మాన్ని ధర్మం వల్ల నిన్ను జయింపజేస్తుంది నువ్వు అధర్మం చేస్తే అధర్మస్య నాశోస్తు నువ్వు అధర్మం చేస్తే నాశనమైపోతావు ప్రాణిసు సద్భావనస్తు మరి విశ్వస్య కళ్యాణ వస్తు అన్ని రకాల ప్రాణులు ఉన్నాయి ముప్పై మూడు కోట్ల రకాల ప్రాణులు ఉన్నాయి నీ చేత నీతి ఆహారం పెట్టు వాటి జోలి బాబాకు వాటిని హింసకు అట్లా ఉండ ఉండేట్లయితే ప్రాణిసు సద్భావనస్తు ప్రాణుల్ని హింసించకుండా ఉంటే విశ్వస్ కళ్యాణ వస్తు విశ్వమంతా కూడా ఆనందంగా తీర్చిదిద్దబడి మన హిందూ మతంలో చెప్పినటువంటి వేదవాక్యాలు ఇవి వీటిని ప్రతి వాళ్ళు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు జ్ఞానం ఉన్నవాళ్ళు అందరూ కూడా మీరు జ్ఞానం లేని వాళ్ళు అట్టల్లా అందరికీ జ్ఞానం ఉంది కానీ దాన్ని చెప్పేవాళ్ళు చెప్పటం లేదు చెప్పాల్సిన అవసరం ఉంది నేనే గొప్పవాడిని అంటల్లే చాలా చాలామంది చూస్తున్నారు ఈ మహాళయ పక్షాల్లో పితృశ్రాద్ధాలు తప్పకుండా పెట్టండి చాలా ప్రారంభంలో మరి మహారాయ పక్షాలని గురించి భక్తి దేవరాయ వాళ్ళు అడిగారు ఇది వెంటనే ఇవాళ రాత్రికి దీన్ని విడుదల చేయండి చేసి దీన్ని ఏం చేస్తారు అంటే ఫార్వర్డ్లో పెట్టండి నాకు లింకు పంపించండి అందరూ చూస్తే అందరూ చేస్తే మీరు మీ కుటుంబం అందరూ సకల ధర్మంతో సకల సుఖ సంతోషాలతో అందరూ బాగుంటారు స్వస్తి